నమస్తే అండి. ఆనియన్ బడ్స్ పువ్వులతో మా రాధాకృష్ణుల వారికి అభిషేకం చేసుకుంటున్నానండి. అన్ని పువ్వులు పూస్తున్నాయి. మా గార్డెన్లో బాగా హైలైట్ అయిన పిక్స్ అన్నీ పెడుతున్నానండి. అడీనియం అది బోన్సాయి మొక్క అండి, వైటు. ఇదేమో ఒక్క బోకే అలా పూసింది, బోకేలా పూసింది అనమాట అండి ఒక స్టెమ్కి. ఇది పింక్ అండి. ఇదేమో డబుల్ షేడు, ఇది అడీనియమ్మే. ఇదేమో కౌరవులు పాండవులు పువ్వు అంటారు, రాఖీ ఫ్లవర్ అంటారు, కృష్ణ కమలం అంటారండి. ఏమో పత్తి మందారం ఈవినింగ్ టైంలో ఇలా ఉంటుందండి. మన్నాడు పూసి మొగ్గాలు అది పక్కన ఉంది చూడండి, తెలుపు రంగు. ఇదేమో క్యాక్టస్ ఎల్లో, బాగా చిన్ని పువ్వు అండి. అది ఎంతంటే చిట్టి చామంతి పువ్వు అంత ఉంటుంది. ఫస్ట్ పూసిందండి. ఆ బడ్డు చూడండి ఎంత ఉందో, ఆ బల్బు ఒకటే పువ్వు, తర్వాత తర్వాత పూసింది కదండి. ఇవి క్యాక్టస్లో బిగ్ అండి. ఇవి చాలా పూసినాయి, 2 పూలు పూసినాయి. ఒకసారి అయితే 10 పూలు అలా పూసినాయి అండి. అది పిక్ మిస్ అయింది. ఇవి మాత్రం ఆ పువ్వులు సృష్టించిన దేవుడికి చెప్పచ్చు, కృతజ్ఞతలు చెప్పచ్చండి. ముళ్ళల్లో అంత అందమైన పువ్వులు. ఇదేమో పత్తి మందారం మధ్యాహ్నం టైంలో అండి, బేబీ పింక్ అలా ఉంటుంది అనమాట అండి. అది చూస్తేనే అది భలే అనిపిస్తుంది అండి. ఇదేమో దేశవాళీ గులాబీ వైట్ అండి, పసుపు కనకంబరాలు. ఇవి ఎప్పుడు ఇంకా నిత్యం పూస్తూనే ఉంటాయండి ఇవి. ఇది క్యాక్టస్ మొక్క, ఒక ముళ్ళ మొక్కేనండి. ఇది పువ్వు గోల్డ్ స్పాట్ ఆరెంజ్ కలర్లో గోల్డ్ స్పాట్ తాగేవాళ్ళు అండి చిన్నపిల్లలప్పుడు. అది క్యాక్టస్లు ఇది 2 దుంపలు ఒక దాంట్లో వేసాను అనుకుంటానండి, అది అలా వచ్చిందండి. ఇవేమో టేబుల్ రోజ్ అంటారు, నాచు మొక్కలు అంటారు. ఇందులో రేఖ ముద్ద 2 రంగులు ఉంటాయండి. 2 రకాలు ఉంటాయి, చాలా రంగులు ఉంటాయండి. ఇదేమో 100 వరహాల మొక్క అనమాట అండి. ఇది బేబీ పింక్ దేశవాళీ గులాబీ అండి. ఇది చాలా డెలికేట్ మొక్క అండి, బతకదండి తొందరగాను, తొందరగా చనిపోద్ది కూడాను. ఇదేమో మ్యాండవిల్లా దేశవాళీ గులాబీ కలిపి పూసినాయండి, కలిపి ఒక దాంట్లో వేసాను అనుకుంటానండి. హైబ్రిడ్ గులాబీలు కూడా చాలా మనం కొనుక్కుంటే మాత్రం చాలా స్ట్రాంగ్గా దలసరిగా ఉంటాయండి. ఇలాంటి పువ్వులు వారం రోజులు ఉంటాయండి. ఇవి ఉన్నా కానీ అసలు పువ్వు చెక్కు చెదరదు అనమాట. అసలు అలా చూస్తేనే ఉండాలనిపించినటువంటి అంత ఉంటాయండి. ఇవేమో మా పెరట్లో పూసిన మల్లెపూలు, దేవుడికి మాల కట్టుకుని పందిరి మల్లి అండి అది. ఫస్ట్ వచ్చిందేమో చిన్ని మల్లి, ఇవేమో సన్నజాజులు. ఇది ఒక రకం మందారం అండి. తర్వాత ఇవేమో రైన్ లిల్లీస్. రైన్ లిల్లీస్లో పింకు బ్యాంబూ కుండీలో వేసుకున్నానండి. ఎవరో ఇచ్చారండి నా గిఫ్ట్, అందులో కూడా పూసేసిందండి రైన్ లిల్లీ. ఇవేమో ఆనియన్ బడ్స్ చూడండి, అలా బల్బ్స్ గుత్తులు గుత్తులు బోకే కింద పూసేస్తాయి అనమాట అండి ఆనియన్ బడ్స్. చాలా అది పూసినప్పుడు మాత్రం అసలు ఎంతలాగో అండి, మీరే చూస్తున్నారుగా, అంతలా పూస్తాయండి. మొగ్గగా ఉన్నప్పుడు ఒక అందం అండి అది, పూసినాక ఒకలా ఉంటాయి. చాలా మొండి మొక్క కూడా అండి, అసలు ఏమి కేర్ అవసరం ఉండదండి దానికి. ఈ రైన్ లిల్లీస్ ఆగస్ట్ నెల అలాంటప్పుడు ఇలా ఎక్కువగా పూస్తాయండి. ఇందులో 4-5 రంగులు ఉన్నాయి, ఇది ఒకటే వచ్చిందండి ఈ వీడియోలోకి. ఉన్నాయి, మళ్ళీ ఒకసారి వీడియో చేస్తానండి 4-5 రంగులు అన్నీ కలిపి. ఇదేమో డిసెంబరాల్లో ఒక కలర్ అనమాట అండి, గొబ్బి పూలు అని కొంతమంది అంటారు. క్యాక్టస్లో ఇంకో కలర్ అండి, pink, dark pink mini cactus ఇది. మళ్ళీ బిగ్ క్యాక్టస్లో కూడా పింక్ ఉన్నదండి, ఇది మినీ క్యాక్టస్. ఇది ఒక తీగజాతి మొక్క అండి. ఇది పోయిందండి, మళ్ళీ వెయ్యాలి, వేస్తాను మొక్కని, తప్పకుండా వేస్తానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్, సరేనండి.